ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరాఖండలోని ఎనభై ఒకటవ సర్గ నుంచి తొంభైవ సర్గ వరకు గల అంశాలను ఈరోజు పరిశీలిద్దాం. అరజ పట్ల కామాంధుడైన ఈ దండుడు మహాఘోర కృత్యానికి పాల్పడిన తర్వాత అతడు తన నగరానికి తిరిగి శీఘ్రంగా వెళ్ళిపోతాడు. ఎంతో భయపడిపోయిన అరజ ఆ ఆశ్రమానికి సమీపంలోనే ఏడుస్తూ తన తండ్రి కోసం నిరీక్షిస్తూ కూర్చుందన్నమాట. ఈ విషయము శుక్రాచార్యుడికి ఆయన శిష్యుల ద్వారా తెలిసింది. వెంటనే ఆయన తన శిష్యులతో కలిసి ఆశ్రమానికి వెనక్కి తిరిగి వచ్చేశారు. అక్కడ దుమ్ముతో నిండి దీనురాల ఏడుస్తున్న అరజను చూశారు. తన కుమార్తెకి పట్టిన దురవస్థను చూసి అగ్రహోద్రగ్రుడయ్యాడు. ఆయన కోపము కట్టలు తెంచుకుంది. అది ఎలా ఉందంటే ముల్లోకాల్ని దహించి వేస్తుందా అన్నట్టుగా ఉంది. ఆయన మండి పడిపోతూ తన శిష్యులతోటి, శిష్యులారా, దండుడు కామాతురుడయి మనోనిగ్రహాన్ని కోల్పోయి శాస్త్ర విరుద్ధంగా ఇలాంటి విపరీత చర్యకు పాల్పడ్డాడు. ఆ దుష్టాత్ముడు దుర్మార్గుడైన దండుడు సపరివారంగా నశించి తీరతాడు. ఎందుకంటే ప్రజ్వలిస్తున్న అగ్నిలాంటి అరజను స్పృశించాడు. ఆ దుర్బుద్ధైన దండుడు ఇలాంటి మహాఘోరమైన అకృత్యానికి ఒడగట్టాడు కాబట్టి తన పాపకర్మకి తగిన ఫలితం పొందడం అనేది తథ్యము. దండుని దేశమంతటా అక్కడ నివసిస్తూ ఉన్న సమస్త ప్రాణుల మీద ప్రళయకాలంలోలాగా తీవ్రమైన దుమ్ము వర్షం ఏడు దినాల వరకు అవిచ్ఛిన్నంగా పడుతుంది అంటూ క్రోధంతో ఎర్రబారిన కళ్ళు గల సూర్య శుక్రాచార్యుడు దండుణ్ణి శపించిన తర్వాత ఆశ్రమవాసులతోటి, మీరందరూ వెంటనే ఈ దండుడి దేశపు పొలిమేరలు దాటి వేరే చోటకి వెళ్ళిపోయి అక్కడ నివసించండి అంటూ వాళ్ళని ఆదేశిస్తారు. శుక్రాచార్యుడు అలా చెప్పిన వెంటనే ఈ ఆశ్రమవాసులందరూ కూడా ఆయన చెప్పినట్టుగానే ఈ దండుడి రాజ్యాన్ని విడిచిపెట్టేసి దానికి వెలుపల ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోయి అక్కడ నివసించ నివసిస్తూ ఉంటారన్నమాట. ఆశ్రమవాసుల్ని ఇలాగా ఆదేశించిన తర్వాత ఆ మహర్షి తన కుమార్తె అయిన అరజుతోటి దైవధ్యానంలో నిమగ్నమయ్యి అక్కడే నివసిస్తూ ఉండు, విముక్తి కాలము వచ్చే వరకు కూడా ప్రతీక్షిస్తూ ఉండు అంటూ చెప్పేసరికి ఆ భృగువంశ సంజాతురాలైన అరజు కూడా ఆ మహర్షి యొక్క ఆదేశానికి సమ్మతించి ఎంతో దుఃఖిత అయ్యి అలాగే అని చెప్పి తండ్రితోటి పలుకుతుందన్నమాట. బ్రహ్మవేత్త అయిన శుక్రాచార్యుని చేత శపించబడిన రీతిగానే ఆ దండుడి రాజ్యము ఏడు రోజుల్లో భృత్య బలవాహనాలతో సహా భస్మమైపోతుంది. ఈ ప్రదేశమే దండకారణ్యంగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడి నుంచి వెళ్లిపోయిన తాపసులు నివసించిన ప్రదేశం జనస్థానంగా పిలువబడుతూ ఉంది. ఈ విషయాలన్నిటినీ కూడా అగస్త్య మహాముని ద్వారా విన్న రాముల వారు అప్పటికి సమయము సాయం సంధ్య అవడంతో సంధ్యావందనాది కార్యక్రమాల్ని పూర్తి చేసుకుని ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకుని అగస్త్య మహాముని ఆతిథ్యాన్ని స్వీకరించి అమృతంలా రుచికరమైన పదార్థాలన్నింటినీ కూడా తృప్తిగా భుజించి ఎంతో సంతుష్టుడవుతారు. మరునాడు ప్రాతకాలానే నిద్రలేచి స్నాన సంధ్యోపాసనాది నిత్యకర్మలను ముగించుకుని అయోధ్యకు ప్రయాణం అవడం కోసం అనుమతికై అగస్త్య మహాముని వద్దకు వెళ్తారు. ఆ మహర్షికి అభివాదం చేసి, మహర్షి, ఇక నేను అయోధ్యపురానికి వెళ్ళదలిచాను, అందుకు దయచేసి అనుమతించండి. మహాత్ములైన మీ దర్శనంతో ధన్యుడనయ్యాను, మీ అనుగ్రహానికి పాత్రుడనయ్యాను. నేను తరించడం కోసం అప్పుడప్పుడు మీ దర్శనార్థం ఇక్కడికి వస్తూ ఉంటాను అంటూ శ్రీరాముల వారు సవినయంగా పలికేసరికి ఆ మాటలను విన్న జ్ఞాననేత్రుడైన అగస్త్య మహాముని పరమప్రీతుడయ్యి, రఘురామ, నువ్వు పలికిన ఈ అమృతవచనాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సకల ప్రాణులను పవిత్రులు గావించేవాడివి నువ్వే. రామా, క్షణకాలమైనా నీ దర్శనం చేసుకున్న వారు పరమ పునీతులవుతారు. వారు స్వర్గప్రవేశానికి అర్హులయ్యి దేవతలకు పూజ్యులు కాగలుగుతారు. ఈ భూలోకంలో నిన్ను క్రూర దృష్టితో చూసిన ప్రాణులు వెంటనే మృత్యుముఖానికి చేరుకుంటారు, నరకంలో పడిపోతారు. రామా, ఇలాంటి పరమపురుషుడవైన నువ్వు సర్వజీవులను పవిత్రమొనర్చేవాడివి. ఈ భూమండలంలో నీ కథలు ముచ్చటించుకునేవారు పరమసిద్ధిని పొందుతారు. పూజ్యుడమైన నువ్వు నిశ్చింతగా క్షేమంగా వెళ్ళిరా. నువ్వెళ్లే మార్గం సుఖావహమై నిర్భయంగా ఉండుగాక. ధర్మనిరతుడివై రాజ్యాన్ని పరిపాలించు. ఈ జగత్తుకంతటికీ కూడా నువ్వే దిక్కు అంటూ అగస్త్య మహాముని పలికేసరికి రాముల వారు ఆయనకును ఇతర తపోధనులందరికీ కూడా అభివాదం చేసి స్థిర చిత్తంతో బంగారంతో నిర్మించబడిన పుష్పక విమానాన్ని అధిరోహించి మధ్యాహ్న వేళ సమయానికి అయోధ్యకి చేరుకుంటారు. ఆ వెంటనే అక్కడున్న భటుణ్ణి పిలిచి, ద్వారపాలక, పరాక్రమశాలులైన లక్ష్మణ భరతులిద్దరినీ కూడా నేను వచ్చానన్న వార్తను వాళ్ళకి తెలిపి వెంటనే నా దగ్గరికి రమ్మని చెప్పి చెప్పు అంటూ ఆజ్ఞాపిస్తారు. వెంటనే ఆ ద్వారపాలకుడు ఆ ప్రభు యొక్క రాకను గురించి లక్ష్మణ భరతులకు తెలపడము, వారు వెంటనే శ్రీరామచంద్ర ప్రభువు వద్దకు వచ్చి ప్రణమిల్లడము జరుగుతుంది. తమ అనుంగ సోదరులిద్దరినీ కూడా అక్కనే చేర్చుకున్న రాముల వారు, సోదరులారా, నేను వాగ్దానం చేసిన రీతిగా సర్వశ్రేష్టమైన ఆ బ్రాహ్మణ కార్యాన్ని నెరవేర్చాను. ఇప్పుడు ఆ బ్రాహ్మణ కుమారుడు పునర్జీవితుడయ్యాడు. ఇక క్షత్రియ ధర్మాన్ని అనుసరించి రాజసూయాగాన్ని చేయగోరుతున్నాను. దీనివల్ల ధర్మము వృద్ధి చెందుతుంది. ఇది సకల పాపాలను నశింపచేస్తుంది. ఉత్తమోత్తమమైన ఈ యాగము శాశ్వతంగా అక్షయ కీర్తిని కలిగిస్తుంది. పూర్వము శత్రు సంహారకుడైన మిత్రదేవుడు శ్రద్ధతో ఆహుతులను సమర్పించి అత్యంత పవిత్రమైన ఈ రాజసూయాగాన్ని ఆచరించారు. దాని ప్రభావంతో అతడు వరుణ పదవిని పొందారు. ధర్మవేత్తైన సోమదేవుడును కూడా విద్యుక్తంగా ఈ యాగాన్ని ఒనర్చారు. తత్ఫలితంగా అతడు సమస్త లోకాలలోనూ చిరస్థిర కీర్తిని పొందాడు. కాబట్టి ఇప్పుడు మీరు బాగా ఆలోచించి నాకు యుక్తములైన సూచనలు చెయ్యండి అంటూ శ్రీరాముల వారు పలికేసరికి వచన చతురుడైన భరతుడు అంజలి ఘటించి ఆ స్వామితోటి, మహాబాహు, మహాపురుష, మీరు మిక్కిలి పరాక్రమశాలి, పరమ ధర్మాత్ములు, మీ కీర్తి ప్రతిష్టలు అజరామరాలు, ప్రజలందరూ కూడా నిన్ను తమ తండ్రిలాగా గౌరవిస్తూ ఉంటారు. ఈ భూమండలంలో ఉన్న సమస్త ప్రాణులకు నువ్వే రక్షకుడివి. ఈ యజ్ఞము చేయడం వల్ల ఈ భూమండలంలో గల రాజవంశాలన్నీ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి యజ్ఞాన్ని మహాత్ముడమైన నువ్వు ఎలా చేయగలవు? నీ సద్గుణాల ప్రభావంతో ఈ భూమండలం అంతా నీ వశంలోనూ ఉంది గనుక దానిని నశింప చేయరాదు అంటూ పలికేసరికి ఆ భరతుడి మాటలను విన్న శ్రీరామచంద్ర ప్రభువుకి ఎంతో ఆనందమయ్యింది. రాజ్యక్షేమాన్ని కాంక్షిస్తూ ధైర్యంగా భరతుడు పలికిన ధర్మసమ్మతములైన ఆ వచనాలను విన్న శ్రీరాముల వారు వాటితో పూర్తిగా ఏకీభవిస్తూ రాజసూయాగం చెయ్యాలి అనే ప్రయత్నాన్ని విరమించుకుంటారు. వారిద్దరి సంభాషణను వింటూ ఉన్న లక్ష్మణుడు రఘురామునితోటి సముచితంగా, శ్రీరామచంద్ర ప్రభు, అశ్వమేధ మహాయజ్ఞము బ్రహ్మహత్యలను గావించిన పాపాత్ములను కూడా పునీతులను గావిస్తుంది. ఈ యజ్ఞము అత్యంత పరమ పావనమైనది, దుష్కరమైనది. పూర్వకాలంలో దేవతలు అసురులు అన్యోన్యంగా కలిసిమెలిసి ఉన్నప్పుడు శ్రేష్ఠుడైన వృత్రుడు అనే దైత్యుడు అందరికీ ఇష్టడుగా ఉండేవాడు. అతడు ధర్మాలను తెలుసుకున్నవాడు, చేసిన మేలు మరువనివాడు. అతని బుద్ధి పరిణతి చెందింది. ఈ భూమండలాన్ని అతడు ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతడు ఇంద్రియ సుఖాలన్నీ కూడా క్షణికాలు కాబట్టి, అవి మోహంలో పడేస్తాయి కాబట్టి తపస్సు ద్వారా వాటిని జయించి పరమశ్రేయస్సును పొందుతాను అంటూ తీవ్రంగా సంకల్పించుకున్నవాడై తన జ్యేష్ఠ కుమారుడికి రాజ్యాన్ని అప్పగించి అతడు ఉగ్ర తపశ్చర్యకు పూనుకుంటాడు. ఆ తపఃప్రభావంతో సకల దేవతలు కూడా తల్లడిల్లిపోతారు. అతడి ఘోర తపస్సు చూసిన ఇంద్రుడు ఎంతో దిగులు చెందుతాడు. అతడు వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లి, మహాబాహు, వృత్రాసురుడు తపఃప్రభావానికి లోకాలన్నీ కూడా భయకంపితులైపోతున్నాయి. అతడెంతో బలశాలి, పైగా ధర్మాత్ముడు, అందుకని అతన్ని శాసించలేకపోతున్నాను. ఆ రాక్షసరాజు యొక్క తపస్సు ఇలాగే ఇంకా కొనసాగితే లోకాలు ఉన్నంత వరకు మేం కూడా అతడి వశంలోకి ఉండక తప్పదు. కాబట్టి లోకాలతో పాటు దేవతలందరినీ కూడా నువ్వే రక్షించాలి, మా అందరికీ కూడా నువ్వే దిక్కు అంటూ మొరపెట్టుకునేసరికి ఇంద్రుడి ద్వారా సమస్త దేవతల బాధలను విన్న తర్వాత శ్రీ మహావిష్ణువు దేవతలందరికీ కూడా వృత్రుణ్ణి వధించే ఉపాయాన్ని ఇలా తెలుపుతారన్నమాట. ఓ దేవతలారా, నా తేజస్సుని మూడు భాగాలుగా విభజిస్తాను. వాటిలోని ఒక తేజశక్తిచే ఇంద్రుడు వృత్రాసురుణ్ణి వధించగలడు, ఇందులో సందేహమే లేదు. నా తేజస్సులోని ఒక అంశ ఇంద్రుణ్ణి పొందుతుంది, రెండవ అంశ వజ్రాయుధంలో ప్రవేశిస్తుంది, మూడవది భూతలాన్ని చేరుకుంటుంది. అప్పుడు ఇంద్రుడు వృత్రాసురుణ్ణి వధించగలడు అంటూ పలికేసరికి ఆయన మాటలను విన్న దేవతలందరూ కూడా మహా అసురుడైన వృత్రుడున్న అరణ్యానికి సమీపంలోకి చేరుకున్నారు. అక్కడ తపోనిష్టలో ఉన్న అతడి తేజస్సు నాలుగు దిక్కుల్ని కూడా ప్రసరింపజేస్తోంది. ఈలోగా దేవేంద్రుడు అక్కడికి వచ్చి వజ్రాయుధాన్ని తన రెండు చేతులతో బలంగా పట్టుకుని దానితో వృత్రాసురుడి మాడుపై తీవ్రంగా కొట్టాడు. దాంతో వృత్రాసురుడి యొక్క శిరస్సు కింద పడిపోతుంది. దాంతో ఇంద్రుణ్ణి బ్రహ్మహత్యా పాతకం వెంటాడుతూ ఉంటుంది. అతడు ఆత్మరక్షణ కోసం ఇటు అటు పరుగులు తీసినా అది అతడి సర్వ అవయవాలందు ఆవరిస్తుంది. దాంతో అతడు ఎంతో దుఃఖితుడవుతాడు. తమ శత్రువు అయిన వృత్రాసురుడు నిహతుడైనప్పటికీ దేవేంద్రుడు అదృశ్యమయ్యేసరికి దేవతలందరూ అగ్నిదేవుడితో కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లి ఆయన్ని పదే పదే స్తుతిస్తారు. ఓ పరమేశ్వరా, ఇంద్రుణ్ణి బ్రహ్మహత్యా దోషం పట్టి పీడిస్తుంది కాబట్టి ఆ సురపతికి ఆ బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తిని కలిగించు అంటూ ప్రార్థిస్తారు. వారి ప్రార్థనను మన్నించిన శ్రీ మహావిష్ణు వాళ్లతోటి, సురలారా, ఆ ఇంద్రుడు పవిత్రమైన అశ్వమేధాయాగం ద్వారా యజ్ఞస్వరూపుణ్ణైన నన్ను పూజిస్తే అతడు పవిత్రుడై మళ్ళా దేవతలకు ప్రభువు కాగలడు. ఇక మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు అంటూ ఆ దేవతలందరికీ కూడా అభయమిచ్చి ఆ దేవదేవుడు వైకుంఠానికి చేరుకుంటారు. బ్రహ్మహత్యా పాతకం కారణంగా ఈ ఇంద్రుడు తేజోరహితుడయి చైతన్యరహితుడయి అయోమయ స్థితికి గురవుతాడు. లోకాలోక పర్వతాలకి ఆవలన్న అంధకార ప్రదేశానికి చేరి స్పృహ లేని పాములాగా అక్కడ పొరలాడుతూ ఉంటాడు. ఇలా ఇంద్రుడు అదృశ్యుడయ్యేసరికి సమర్థుడైన పరిపాలకుడిలాగా జగత్తంతా కూడా ఉద్వేగభరితమవుతుంది. భూమండలమంతా తడిలేక ధ్వంసమైపోయినట్లు అవుతుంది. అడవులన్నీ శుష్కించిపోతాయి, చెరువులు ఎండిపోతాయి, నదీ జలాలు ఇంకిపోతాయి. దాంతో దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు సూచించిన ప్రకారం యజ్ఞ నిర్వహణకి అన్ని కావాల్సిన పదార్థాలన్నీ కూడా సమకూర్చుకుంటారు. ఆ తర్వాత దేవతలందరూ కూడా పురోహితుడైన బృహస్పతితోటి మహర్షులతోటి కలిసి ఇంద్రుడు భయంతో దాక్కున్న ప్రదేశానికి చేరుకుని తర్వాత వారు ఆ సురపతిని ముందుంచుకుని అశ్వమేధాయాగాన్ని ప్రారంభిస్తారు. అత్యంత పవిత్రమైన అశ్వమేధాయాగము చక్కగా నిర్విఘ్నంగా కొనసాగింది. అనంతరం మహేంద్రుడు బ్రహ్మహత్యా దోషం నుంచి పునీతుడయి ఎలాంటి బాధ లేనివాడయి తిరిగి సింహాసనాన్ని అధిష్ఠించేసరికి జగత్తంతా కూడా ప్రశాంతమయ్యింది. ఈ విధంగా అశ్వమేధాయాగ మహత్యాన్ని గురించి లక్ష్మణస్వామి శ్రీరాముల వారికి మృదు మధురంగా వివరిస్తారు. లక్ష్మణుడి వచనాలను విన్న శ్రీరాముల వారు నవ్వుతూ అతనితో, ఓ లక్ష్మణ, అశ్వమేధాయాగ ఫలితాన్ని గురించి నువ్వు చెప్పినదంతా కూడా వాస్తవమే సుమా. పూర్వకాలంలో కర్దమ ప్రజాపతి యొక్క పుత్రుడు ఇలుడు అనేవాడు ఉండేవాడు. అతడు శుభలక్షణ సంపన్నుడు. తన ప్రజలను కన్నబిడ్డల్లాగా ప్రేమతో పరిపాలిస్తూ ఉండేవాడు. ముల్లోకాలు కూడా అతనికి భయపడుతూ ఉండేవి. ఒకనాడు అతడు అడవిలో వేటకు వెళ్లి వేల కొద్దీ మృగాలను చంపేశాడు. అయినా కూడా ఆ ప్రభువుకి తృప్తి కలగలేదు. ఇలా వేటాడుతూ వేటాడుతూ అతడు కుమారస్వామి జన్మించిన ప్రదేశానికి చేరుకుంటాడు. అక్కడ దేవాదిదేవుడు అజేయుడు అయిన పరమశివుడు తన అనుచరులందరితో కలిసి పార్వతీదేవి మనసును రంజింపచేస్తూ ఉంటారు. ఆ ఉమాపతి పార్వతీదేవి ప్రీతి కోసం స్త్రీ రూపాన్ని దాల్చి పర్వతంపై నుంచి స్రవిస్తున్న సలయేళ్ల సమీపంలో విహరిస్తూ ఉంటారు. సాక్షాత్తు పరమశివుడే స్త్రీ రూపం దాల్చేసరికి ఆ వన ప్రదేశంలో గల మగ మృగాలు, వృక్షాలు స్త్రీ రూపానికి మారిపోయాయి. అక్కడున్న వస్తువులన్నీ కూడా స్త్రీ రూపాన్నే పొందాయి. ఇంతలో కర్దమ ప్రజాపతి కుమారుడైన ఇలమహారాజు కూడా ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. అతడు అతడితో పాటు ఉన్న అతడి అనుచరులు అందరూ కూడా స్త్రీ రూపంలోకి మారిపోతారు. దాంతో ఇలుడు ఎంతో దుఃఖార్తుడవుతాడు. అతడు పరమశివుణ్ణి శరణు చొచ్చుతాడు. అప్పుడు వరప్రదుడైన మహేశ్వరుడు అతడితోటి, ఇల మహారాజా, పురుష రూపం తప్ప మరి దేనినైనా సరే వరంగా కోరుకో అంటూ చెప్పేసరికి దుఃఖంతో కృంగిపోయి ఉన్న అతడు తనకు పురుషాకారాన్ని ప్రసాదించడానికి ఇష్టపడని శివుడి నుంచి మరొక వరాన్ని దేనిని కూడా కోరుకోడు. ఆ మహారాజు పార్వతీదేవిని శరణుజొచ్చి, పరమేశ్వరి, నువ్వు ముల్లోకాలకు తల్లివి, నీ దర్శనము అమోఘమైనది, నీ చల్లని చూపులతో నన్ను అనుగ్రహించు అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు పార్వతీదేవి ఆ రాజర్షి యొక్క మనసులో ఉన్న అభిప్రాయాన్ని గుర్తించి ఆ పరమశివుడి సమక్షంలోనే అతడితోటి, ఓ రాజా, పరమేశ్వరుడు నీకు సగం వరాన్ని ఇచ్చారు, శ్రేష్టమైన నీ వరంలో నేను సగాన్ని ఇస్తాను. కాబట్టి స్త్రీ పురుషుల రూపాలలో నువ్వు దేనిని కోరుకుంటావో దానిలో సగాన్ని నేను ప్రసాదిస్తాను, దాన్ని గ్రహించు అంటూ ప్రకటించేసరికి అత్యుత్తమమైన అద్భుత అవహమైన ఆ వరాన్ని విన్న ఆ ఇలమహారాజు ఎంతో సంతుష్టుడయ్యి పార్వతీదేవితోటి, తల్లి, నా పట్ల నువ్వు ప్రసన్నురాలువైతే ఒక మాసం నేను స్త్రీగా ఉండేట్లు మరొక మాసం పురుషుడిగా ఉండేట్లు అనుగ్రహించు అంటూ వరాన్ని కోరుకుంటాడు. అతడి కోరికను విన్న పార్వతీదేవి, నువ్వు కోరుకున్నట్లు అగుగాక, కాని నువ్వు పురుష రూపంలో ఉన్నప్పుడు నీకు స్త్రీ జీవనం గురించి గుర్తుకురాదు, అదేవిధంగా నువ్వు స్త్రీగా ఉన్నప్పుడు పురుష భావ స్మృతి నీకు ఉండదు అంటూ చెప్తారు. ఈ విధంగా కర్దమ ప్రజాపతి యొక్క కుమారుడైన రాజు ఒక నెల పురుషుడుగాను తర్వాత నెల స్త్రీగాను అంటే ఇలా అనే పేరుతోటి వ్యవహరించబడుతూ ఉంటాడు. ఇలా అతడు ఇలాదేవిగా స్త్రీ రూపం దాల్చి సరస్సు తీరంలో విహరిస్తూ ఉండగా చంద్రుడి కుమారుడైన బుధుడు ఆమెను చూసి మోహించి తన యోగ విద్యా ప్రభావంతో ఇళమహారాజు యొక్క వృత్తాంతాన్నంతటిని కూడా పూర్తిగా గ్రహించి ఇలాదేవి వద్దకు వెళ్లి ఆమెను వరిస్తాడు. ఇళమహారాజు కూడా ఒక మాసము స్త్రీగా ఉండి బుధుడితో క్రీడిస్తూ మరొక మాసం పురుషుడిగా మారి ధర్మ నిరతుడయ్యి మసులుకుంటూ ఉంటాడు. ఇలాదేవికి తొమ్మిదో మాసంలో బుధుడి వలన ఒక కుమారుడు కలుగుతాడు. అతడి పేరు పురూరవుడు. అతడు ఎంతో దృఢకాయుడు.
ఇల మహారాజు ఒక నెలలో పురుషుడిగా మారిన తర్వాత మహాయశస్వి ప్రజ్ఞాశాలి అయిన బుధుడు ఎంతో ఉదార స్వభావం గల సంవర్త రాజర్షిని పిలిచారు. ఆయనతో పాటు భృగు మహర్షి పుత్రుడైన చ్యవనుడు, అరిష్టినేమి అనే మునిని, ఇంకా ప్రమోదనుడు, మోదకరుడు, దుర్వాస మహర్షి మొదలైన వాళ్ళందరినీ కూడా పిలిచాడు. వారందరితోటి బుధుడు కర్దమ ప్రజాపతి కుమారుడైన ఇలమహారాజు వృత్తాంతాన్ని వారు ఇంతకు ముందే ఎరుగుదురు కాబట్టి అతడి శ్రేయస్సును గూర్చే ఉపాయాన్ని తెలపమని చెప్పి వారందరినీ కూడా కోరతాడు. వారందరూ ఈ విషయాన్ని గురించి సంభాషించుకుంటూ ఉండగానే కర్దమ ప్రజాపతి మహాత్ములైన బ్రాహ్మణోత్తములతో కలిసి ఆశ్రమానికి వస్తారు. తర్వాత పులస్త్యుడు, క్రతువు, వషట్కారుడు, ఎంతో తేజస్వి అయిన ఓంకారుడు ఆ ఆశ్రమానికి వస్తారు. వారందరూ కూడా చాలా కాలం తర్వాత ఒకళ్ళనొకళ్ళు కలుసుకోవడం వల్ల ఎంతో ఆనందపడతారు. ఆ తర్వాత ఇలమహారాజుకు హితాన్ని కోరుతూ ఎవరికి వారు వేర్వేరుగా ఇట్లా చెప్పడం ప్రారంభిస్తారన్నమాట. వాళ్లలో ముందుగా కర్దమ ప్రజాపతి తన కుమారుడి యొక్క పరమహితాన్ని కోరుతూ, బ్రాహ్మణోత్తములారా, ఇల మహారాజు యొక్క శ్రేయస్సును కాంక్షిస్తూ నేను చెప్పే ఈ మాటల్ని వినండి. ఇతడికి హితాన్ని కలిగించడం కోసం పరమశివుణ్ణి ఆరాధించడం తప్ప మరొక మార్గం లేదు. ఆ పరమశివుడికి ఎంతో ప్రియాతి ప్రియమైన అశ్వమేధయాగానికి మించిన యజ్ఞం లేదు. అందువల్ల ఈ రాజు మేలు కోసం మనమందరం కూడా అనన్య సాధ్యమైన ఆ యాగాన్ని నిర్వహింతుము అంటూ చెప్పేసరికి అక్కడున్న బ్రాహ్మణోత్తములందరూ కూడా కర్దమ ప్రజాపతి మాటలను విన్న తర్వాత పరమశివుణ్ణి ఆరాధించడానికి, అశ్వమేధయాగాన్ని ఆచరించడానికి ఎంతో ఇష్టపడతారు. సంవర్త రాజర్షి యొక్క శిష్యుడు మరుత్తుడు. అతడు శత్రుపురాలను జయించడంలో సమర్థుడు, ఖ్యాతిగన్నవాడు. అతడు యజ్ఞాలకు కావలసిన పదార్థాలన్నింటినీ కూడా సమకూరుస్తాడు. తర్వాత బుధుని యొక్క ఆశ్రమ సమీపంలో అశ్వమేధాయ మహాయజ్ఞం జరిగింది. మహాయశస్వి అయిన పరమేశ్వరుడు అందుకెంతో కూడా సంతుష్టులయ్యారు. యజ్ఞం పూర్తయిన తర్వాత ఎంతో ప్రసన్నుడైన ఉమాపతి పరమ ప్రీతితో ఇలమహారాజు సమక్షంలో బ్రాహ్మణులందరితోటి, ద్విజసత్తములారా, భక్తి శ్రద్ధలతో మీరు అశ్వమేధయాగాన్ని చేసినందుకు నేను ఎంతో ప్రీ సంప్రీతుణ్ణయ్యాను. ఇప్పుడు ఈ ఇలమహారాజుకు ప్రియాన్ని శుభాన్ని కూర్చడం కోసం నేను ఏమి చెయ్యాలి అంటూ పలికేసరికి ఆ ద్విజులందరూ కూడా ఏకాగ్రచిత్తులయ్యి ఇలాదేవి శాశ్వతంగా పురుష లక్షణాలను పొందేట్లుగా అనుగ్రహించండి అంటూ ఆ మహాదేవుణ్ణి వేడుకుంటారు.
అప్పుడు పరమేశ్వరుడు కూడా ఎంతో ప్రీతిపాత్రుడై ఇళాదేవికి శాశ్వతంగా పురుషత్వాన్ని ప్రసాదించి అంతర్ధానమవుతారు. అటు పిమ్మట దీర్ఘదర్శనులైన బ్రాహ్మణ ప్రవరులు అందరూ కూడా తమ తమ స్థానాలకు తిరిగి వెళ్ళిపోతారు. ఇలమహారాజు బాహ్లిక దేశ పరిపాలనా భారాన్నంతటినీ కూడా తన జ్యేష్ఠ పుత్రుడైన శశబిందునికి అప్పగించేస్తారు. అనంతరం అతడు ఆ దేశాన్ని విడిచి మధ్యదేశంలో ప్రతిష్టానపురము అనే పురాన్ని నిర్మింపచేసి అందులో నివసిస్తూ ఉంటారు. రాజర్షి అయిన శశబిందువు బాహ్లిక దేశాన్ని పరిపాలిస్తూ ఉంటారు. ఇలమహారాజు ప్రతిష్టానపురాన్ని ఏలుతూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఆ ఇలమహారాజు కాలధర్మం చెంది సర్వోత్తమమైన బ్రహ్మలోకానికి చేరుకుంటారు. ఇలాదేవి పుత్రుడైన పురూరవుడు ప్రతిష్టానపురానికి రాజవుతాడు. ఈ వృత్తాంతాన్నంతా కూడా వివరించిన రాముల వారు లక్ష్మణ భరతులతో, నాయనలారా, అశ్వమేధాయాగ ప్రభావం నిరుపమానమైనది. దాని వైశిష్ట్యంతోటి స్త్రీ రూపంలో ఉన్న ఇలమహారాజు శాశ్వతంగా పురుషుడయ్యాడు. ఇది ఇతరులకు సాధ్యపడేది కాదు అంటూ వివరించి చెప్తారు. ఇక్కడితో తొంభైవ సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై శ్రీరామకృష్ణ.